వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రిటైర్మెంట్ బెనిఫిట్. వేతనం ఇవ్వాలి. ఇరవై నాలుగు రోజుల సమ్మె వేతనం ఇవ్వాలి. అంగన్వాడీల ఐక్యత. రిటైర్మెంట్ బెనిఫిట్, రిటైర్మెంట్ బెనిఫిట్. జీవో నెంబర్ పదిని, జీవో నెంబర్ పదిని, జీవో నెంబర్ పదిని. గత ప్రభుత్వము ఉన్నప్పుడు మేము ఇరవై నాలుగు రోజుల సమ్మె చేసాం. ఆ సమ్మెకు అనుగుణంగా ఇప్పుడున్న MLA గారు, ఇప్పుడున్న ప్రభుత్వము మాకు అనేకమైన హామీలు ఇచ్చిండ్రు. ఆ హామీలలో ఏ ఒక్కటి కూడా ఇప్పటి వరకు నెరవేర్చలేదు. ఇప్పటి వరకు సమ్మెకాలం వేతనం ఇస్తామని అన్నారు. సమ్మె ఇరవై నాలుగు రోజుల సమ్మె వేతనం రాలేదు. రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పిస్తామన్నారు రెండు లక్షల టీచర్కు, లక్ష రూపాయల ఆయాకు. ఇప్పటి వరకు అట్లాంటి జీవోలు ఏం తీసుకురాలేదు. ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే గానీ ఇరవై నాలుగు వేతనం ఇరవై నాలుగు వేల వేతనం ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పటి వరకు అది కూడా ఏం రాలేదు. జీవో అంటే ఏం లేదు, ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. అందుకే మేము రోడెక్కవలసి వచ్చింది. ఇప్పటికి కూడా ప్రభుత్వం మాకు స్పందించి రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించాలి, జీవో నెంబర్ పదిని వెంటనే రద్దు చేయాలి. గతంలో ఉన్నట్టు ఆయాలకు టీచర్లు లేని దగ్గర ఆయాలను ప్రమోషన్ ఇస్తూ ఆయాలుగా ఆయాలను టీచర్గా నియమించాలి. పాత పద్ధతి సరిచేయాలి. అందులో భాగంగా టీచర్లకు ఐదు లక్షలు ఇస్తామని హామీ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే. ఇప్పటి వరకు అట్లాంటి జీవో ఏం లేదు. మేము వచ్చిన ఫస్ట్ సంతకమే మీదే ఉంటది అక్కలు చెల్లెళ్ళు అని చెప్పిన ప్రభుత్వం ఇప్పటి వరకు మా అంగన్వాడీ అంటే అంత చులకన చూస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చి నుండి అధికారులమైన అధికారులు, యాప్లమైన యాపులు, ఒక్కొక్క యాప్ ఒక్క యాప్ కాదు, ఒకటి రెండు మూడు నాలుగు యాప్ యాపులు తయారు చేసిండ్రు. ఏదో ఒక యాప్ చేయాలి, ఆ ఒక్క యాపుల్ని మేము వర్క్ చేయాలి, ఒక అంగన్వాడీకే వర్క్ చేయాలి. మిగతా డిపార్ట్మెంట్ల బిఎల్ఓ అని వర్క్ చేయాలి, అది రద్దు చేయాలి. మాకు బిఎల్ఓ నుండి రద్దు చేయాలి. ఇంకా మిషన్ భగీరథ అని కొత్తగా స్టార్ట్ చేసిండ్రు. ఆ మిషన్ భగీరథ నుంచి కూడా మేము ఎట్లాంటి సర్వేలు చేయడానికి లేదు. అట్లాంటి సర్వేలు ఎటువంటి అదర్ డిపార్ట్మెంట్ తోని మాకు ఎటువంటి సర్వేలు గాని ఎటువంటి వర్క్ గాని చెప్పొద్దు అనేది మేము కోరుకుంటున్నాము. ఈ రోజు MLA గారి ఇంటి ముట్టడి అని వచ్చినాము. దీనికి స్పందించి మా హక్కులను మేము ఇట్లా కోరిన మా కోరికలు నెరవేరుస్తారని మేము లెటర్ ఇవ్వడానికి వచ్చినాం. ఆ లెటర్ తీసుకొని మమ్మల్ని శాంతియుతంగా పంపిస్తే మేము ఓకే, లేదు అంటే మేము దేనికైనా గానీ సిద్ధము అని చెప్తాం. ఇప్పటితోని స్పందించకుంటే సెంటర్లు మూసేసి రోడ్డు మీద బీభత్సంగా అంటే మా హక్కులు సాధించే వరకు పోరాడుతాము అని అని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. గత.